రాధామనోహర్ దాస్ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర వెళ్ళి మీది ఒక్కడ పోయి భజన చేసి బయటికి వస్తే నీకు పద్మశ్రీ అవార్డు ఇప్పిస్తాను నాకు చెప్పారు. అంటే ఒక్కరు వెళ్ళి భజన చేయలేమంటారు అక్కడ?
ఒకప్పుడు ఆ పరిస్థితి ఉండేదండి. ఇప్పుడు బండి సంజయ్ గారు వచ్చిన తర్వాత కొంచెం సిచ్యువేషన్స్ మారాయి. బండి సంజయ్ గారు పార్టీ అధ్యక్షుడు అయిన కాడి నుంచి భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర కూడా కొంచెం ప్రశాంతత, అంటే హిందువులు వెళ్ళి దర్శనం చేసుకుని వాళ్ళ భజన వాళ్ళు చేసుకోగలిగే రాగలిగే పరిస్థితి ఇప్పుడు కొంచెం వచ్చింది.
కొంచెం చేంజ్.
ఒకప్పుడైతే ఖచ్చితంగా రాధామనోహర్ గారు చెప్పిన పరిస్థితే ఉంది. ఒకప్పుడు ఏంటి, మొన్న మొన్న కూడా బోనాలప్పుడు తప్ప మిగతా సందర్భాల్లో హిందువులు వెళితే భయం భయంగానే నమస్కారం పెట్టుకోవాల్సిన స్థితి.
సార్ ఇప్పుడు మీరు మీకు బ్రదర్ సిరాజుర్ రెహమాన్కు యూట్యూబ్లో పెద్ద ట్రెండింగ్ నడిచింది కదా, ఎందుకంటే హైందవుల గ్రంథాల్లో అల్లా ఉన్నాడని, లేడని మీరు, ఉన్నాడని ఆయన, మీ ఇద్దరి మధ్యలో ఉన్నట్టు గొడవ సద్దుమణిగినట్టయినా అంటే గ్రంథాల పరంగా?
ఓకే. సద్దుమణగటం ఏం లేదండి. ఇప్పుడు కెలికింది ఎవరు? Siraj.
Siraj
Siraj కౌంటర్ ఇచ్చింది ఎవరు?
మీరు.
నేను కౌంటర్ ఇచ్చిన తర్వాత రెండో వీడియోకి మళ్ళీ కౌంటర్ ఇచ్చాడు తను. ఆ రెండో వీడియో తర్వాత వరుసనే రెండు కౌంటర్లు ఇచ్చారు. రెండు కౌంటర్లు ఇవ్వగానే మూడో వీడియో పెట్టేసి దానికి సమాధానం చెప్పలేక నేను ఇచ్చిన పాయింట్లకి, ఎందుకంటే వేదాలను వక్రీకరించి తప్పుడు మాటలు మాట్లాడాడు సిరాజ్. ఆ వేదాల్లో ఉన్న వాస్తవం ఇదిరా బాబు అని చెప్పేసి సిరాజ్కి నేను చూపించా. ఫస్ట్ వీడియోలో సిరాజ్ గారు అని నేను చాలా మర్యాదగా మాట్లాడితే lalith kumar అంటూ దీర్ఘాలు తీశాడు. దాంతో నన్ను lalith kumar అంటే నేను సిరాజు అని అంటా, నువ్వు ఏమయ్యా అంటే నేను యారా అని కూడా అంటా. నువ్వు ఒక మెట్టు దిగటం మొదలెడితే నేను 10 మెట్లు దిగటానికి రెడీగా ఉన్నా.
మీరు ఒరేయ్ కూడా అని అన్నారు, ఒరేయ్ కూడా అన్నారు.
తెగేదాకా అంట, బరాబర్ అంట. నేను తెగేదాకా లాగటానికి సిద్ధంగా ఉంటే ఏ విషయంలో అయినా, ఎందుకంటే ఆ బలుపు నాది కాదు, నా ధర్మానికి ఉన్న దాన్ని ఏమంటారు జ్ఞానం అది. నా ధర్మంలో ఉన్న జ్ఞానాన్ని ఎవడన్నా వక్రీకరించి తప్పుడు మాటలు చెప్తుంటే నేను ఎట్లా ఊరుకుంటా? రెండు కౌంటర్లు చూపించేసి గ్రంథాల్లో ఉన్న వాస్తవాలు చూపిస్తే సిరాజ్ నాకు శుద్ధులు చెప్పాడు. lalith kumar ఖురాన్లో ఈ విధంగా ఉంది, సంస్కారవంతులతోనే మాట్లాడాలి, సంస్కారవంతంగా మాట్లాడాలని ఉంది అని చెప్పి అన్నాడు. ఓకే, నీ ఖురాన్లో ఉందంటే అది ఎవడు పాటించాలి? ముస్లిం అయినా నువ్వు పాటించాలి.
మీరు పాటించు.
కాబట్టి నువ్వు నాతో సంస్కారవంతంగా మాట్లాడు. మాకెలా ఉంది? యస్మిన్ యథావర్తతే యో మనుష్యాః తస్మిన్ తథావర్తితవ్యం సధర్మః. ఎవడు నీతో ఎలా మాట్లాడతాడో నువ్వు వాడితో అలాగే మాట్లాడాలని ఉంది. నువ్వు నన్ను యారా అని మాట్లాడిన తర్వాత నేను యారా ఏంది పోరంబోకని కూడా మాట్లాడతాను. నేను అలా మాట్లాడే పరిస్థితి తేకుండా ఉండాల్సిన బాధ్యత నీది. అండ్ నీ ఖురాన్లో చెప్తుంది అంటున్నావు సంస్కారవంతంగా మాట్లాడని చెప్పేసి, అంత సంస్కారవంతమైన ట్రిప్లెక్స్ లాగా నువ్వు నాతో మాట్లాడాలా? నువ్వు నాకు శుద్ధులు చెప్పకూడదు, నీ ఖురాన్ని పాటించమని నాకు అసలు చెప్పకూడదు.
ఇంకోటి, ఆయన ఆ టైంలో ఏదో రంజాన్ మాసంలో ఈ బేకారు హిందువుల గురించి నేను
అన్నాడుగా మరి ఛాలెంజ్. మళ్ళీ తర్వాత మొన్న కూడా చెప్పాను, రంజాన్ అయిపోయింది, రంజాన్ టైంలో ఈ బేకార్ మాటలన్నీ నేను చదవటానికి ఇష్టపడట్లేదు అని వేదాల గురించి మాట్లాడాడు.
ఇష్టపడట్లేదు మన.
అసలు వేదాలు బేకార్ అయితే మరి వినాయక మండపాల్లోకి వెళ్ళి సిగ్గు లేకుండా ప్రసంగాలు ఎట్లా ఇచ్చాడు? వేదాల్లో ఉన్నది కూడా ఆ పరమాత్ముడి గురించి అని చెప్పి సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడాడు? వేదాల్లో ఉన్న వేదాలు కూడా విగ్రహారాధనని నిరసిస్తున్నాయంటూ వేదం ప్రమాణంగా తీసుకుని ఏ విధంగా మాట్లాడాడు?
అయిపోయింది. నేను రంజాన్ తర్వాత నీకు అంత చూపిస్తా సినిమా అని చెప్పేసి అన్నాడు. రంజాన్ అయిపోయి 3 నెలలు అయిపోయింది. ఏదిరా బాబు సినిమా?
మీరు డిబేట్కి రెడీనా?
నేను డిబేట్కి రెడీగా ఉన్నా కదా.
సార్ మాట్లాడొచ్చా? ఆయన దగ్గర?
మాట్లాడొచ్చు కదా, బ్రహ్మాండంగా మాట్లాడొచ్చు, ఎనీ టైం. నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకే మాట చెప్తున్నా, హిందూ గ్రంథాల్లో ఎక్కడైనా సరే నా మతం కాని వాడిని చంపేసేయి, నీ దేవుణ్ణి పూజించిన వాడిని నరికేసేయి అన్న మాట నాకు చూపిస్తే అప్పుడు జరిగిన డిస్కషన్ దాని గురించే, ఇప్పటికీ దాని గురించే మాట్లాడుతున్నా.
ముష్రిక్లు అంటే ఎవరండి మీ ఉద్దేశంలో?
అల్లాహ్తో పాటు దైవానికి అంటే అల్లాహకు భాగస్వామ్యం కల్పించేవాళ్ళు, లేదా అల్లాతో పాటు ఇతర దేవతలను కూడా పూజించేవాళ్ళు, అంటే బహుదేవత ఆరాధన చేసేవాళ్ళు,
బౌద్ధ. వాళ్ళని చంపేయాలని ఉందా ఖురాన్లో?
చంపేయాలని ఉంది. ఆ మాట చూపిస్తే తను ఏమన్నాడు, ఇది ఆనాటి అరబ్బుల కోసం రాయబడింది అన్నాడు. ఓకే, ఆనాటి అరబ్బుల కోసం రాయబడింది అయితే మరి ఇండియాకి వచ్చేప్పుడు ట్రిమ్ చేయాల్సింది ఆ మాటలు. నీకు ఇండియాకి అవసరం లేదని చెప్తున్నాడు కదా. మరి అరబ్బులకు రాసింది ఇక్కడికి తీసుకొచ్చి చెప్పాల్సిన అవసరం ఏంటి మనకి?
అవును. రైట్ సార్, ఇంకొక విషయం, ఇప్పుడున్న మతాలు ఏవైతే ఉన్నాయో క్రిస్టియన్ కావచ్చు, ఇస్లాం కావచ్చు, వాటెవర్ ఇతర మతాలు, హిందూ ధర్మానికి ఏ మతం వల్ల ఇబ్బంది కలగవచ్చు అంటారు భవిష్యత్తులో?
హిందూ ధర్మానికి ఈ రెండు మతాల వల్ల చీమ తలకాయంత నొప్పి కూడా కలగదండి, కానీ హిందువులకు కలుగుతుంది. ఎందుకంటే హిందువులు ధర్మభ్రష్టత్వం పొందుతున్నారు. హిందువులు ఎలా అయిపోయారంటే ఏ పాపాలు చేసినా పర్లేదా, లాస్ట్లో దేవుడు ప్రభుత్వాలు రుణమాఫీ లాగా దేవుడు వచ్చి పాపాలు మాఫీ చేస్తాడంట అని చెప్పేసి అంటున్నారు. అసలు క్రైస్తవ్యం కంటే దారుణమైన మతం ఇంకోటి ఉంటుందండి. ఎవరినో మనిషిని బలిస్తే నా పాపాలు పోతాయి అనుకుని చెప్పేసి ఒకటి రక్తం బలిచ్చారు. యేసుక్రీస్తు బలి, అది నరబలి చెప్పాలంటే గట్టిగా మాట్లాడితే మన పాపాల కోసం యేసుని బలి ఇవ్వటం అంటే నరబలి అంటారు కదా. మరి అట్లాంటి నరబలిని ఎంకరేజ్ చేస్తున్న వీళ్ళందరూ కూడా శాంతి దూతలని చెప్పుకుంటున్నారంటే సిగ్గుండాలి కదా అసలు అనుకోవటానికన్నా సరే.
సో ఏ మతం వల్ల ఇబ్బంది లేదంటారా?
కాబట్టి ఏ మతం వల్ల ధర్మానికి ఇబ్బంది లేదు. ఎందుకంటే మనుషులు పాటించినా పాటించకపోయినా ఈ సృష్టి చక్రం ఇలాగే నడుస్తుంది. ఎందుకంటే ఈ సృష్టికి కూడా ఒక ధర్మాన్ని ఏర్పాటు చేసేసాడు భగవంతుడు, దాన్ని మీరు ఎవడూ నడుచుకోలేడు. కానీ మనుషులు ధర్మభ్రష్టత్వం వైపు నడుస్తూ ఉన్నారు. మనుషులు కలిపురుషుని అక్రమ సంతానం వైపు ఆకర్షితులు అవుతున్నారు, కలి ప్రభావాన్ని పడిపోతున్నారు. కాబట్టి ఆ మనుషుల్ని తిరిగి ధర్మ మార్గం వైపు నడిపించుకునేలాగా చేయటం మనలాంటి వాళ్ళందరి బాధ్యత.
మీ యొక్క మీలాంటి వారు.